అంట ఎందుకు మాడపడుచు నువ్వు మా ఇంట్లో మనిషివి గాలి నా కొడుకులు గాలిలో గెలిచిపోతారు అనింది అనుకుంటా కదా గాలి నా కొడుకులు గాలికి గెలిచారు సరే నేను చెప్పిన దానికి రిప్లైయ్యా గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు గాలి ముండలు గాలి లేక ఓడిపోయారు బాగుందా అవసరమా మనకే నాకెంత అసహ్యంగా ఉందట్టు మాట్లాడడం నాకు నచ్చద్దా గాలి నా కొడుకు గాలి ముండ అంటే ఏం చేస్తావు పద్ధతి ఉండబల్లే రెస్పెక్ట్ ఉండబల్లే రాజకీయాల్లో అంటే మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొచ్చు మేమన్నా మాట్లాడతావు ఏడొస్తావు ఏంది మే ఏడ్చే ముందు ఒకసారి ఆలోచించురా నేను మాట్లాడతానే కదా వాళ్ళు మాట్లాడిందనే ఏందా ఏడుపు లేంది నువ్వు మాత్రం ఊర్లో అన్నం తిట్టచ్చు గాలి నా కొడుకులేంది ఇంకా ఎక్కువ మాట్లాడితే అసహ్యంగా ఉంటుంది నేను ఒకటే చెప్తున్నా గివ్ రెస్పెక్ట్ అండ్ టేక్ రెస్పెక్ట్ మన రాజకీయాలు బాగుండాలంటే మీరు రెస్పెక్ట్ ఇవ్వాలా మేము రెస్పెక్ట్ ఇవ్వాలి మీరు రెస్పెక్ట్ ఇస్తే మేము రెస్పెక్ట్ ఇస్తాం యా ఎనిమో పాపం లాస్ట్ టైం రోజక్క మా రోజక్క గెలవడం అంటే అది మనం మనం చేసిన తప్పే వాస్తవంగా ఆ రోజు అదేదో చిన్న డిస్ప్యూట్ వల్ల ఆమె నగరి ఆ కాన్స్టిట్యువెన్సీ కానీ నగిరి లేకపోతే అసలు రోజక్క గెలిచే ప్రసక్తే లేదు గుర్తుపెట్టుకోండి అది ఫ్రస్ట్రేషన్ ఒక ఫ్రస్ట్రేషన్ ఏంటంటే ఏందిరా ఇంత లిక్కర్ స్కామ్లో ఇంత నోట్లు పడుతున్నాయి ఆ నోట్లు మాకేవ్ సరిగ్గా రాలేదే మా షేర్ రాలేదని బాధపడేవాళ్ళు తప్పితే ఈరోజు నేను ఒకటే చెప్తున్నా ఒకని నగిరిలో మా ఎమ్మెల్యే బాను హీ ఫ్రమ్ అ వెరీ రెనౌండ్ ఫ్యామిలీ మంచి కుటుంబంలో నుంచి వచ్చినాను అతను అతనేం గాలికి రాలా నీలాగా ఇలా గాలి అంతా ఊరంతా సైక్లోన్ లాగా చుట్టి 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 నగిరికి రాలా అప్పుడు నగిరిలో పుట్టి పెరిగిన బిడ్డలై ఈరోజు బాను నగిరిలో పుట్టి పెరిగాడు నువ్వు ఆడున్నావు నువ్వెప్పుడు వచ్చావు ఈరోజు గాలి నా కొడుకు అంటున్నావే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు తల్లి ఎలా వచ్చావు మొన్న వరకు నువ్వెక్కడున్నావు నవ్వేదానివి అదేం టీవీ షో జబర్దస్త్ ఈ వచ్చేసి గాలినా కొడుకు కాబట్టి గాలి ముండా మాటలు మా మాట్లాడొద్దని ఒకసారి మనవ చేస్తూ యా ఎనిమో